का लेख नहीं जाता।
Hi friends, welcome to our channel A1 used cars.
ये तो फिर महाराज जी ने के लेते बोले तो कि कहीं आना जाना तो नहीं हो जाता,
నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు.
इतना भी कर दिया। प्रस्ताव दे दिया महाराज जी ने कि अब ये लेख खत्म नहीं होता।
కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తుంటానండి నేను.
फिर मतलब महाराज जी ने कहा, फिर महाराज जी कह रहे हैं कि जो नींदा और नीच अंत करे, फिर तू नींद आएगी, फिर अंत में पछताए
ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి.
इतने बारीकी तरीके से महाराज जी उपदेश हमें दे रहे हैं।
ఈరోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Volkswagen Vento Highline అండి.
हमें सत्संग को गौर से सुन के बड़े अच्छा ज्ञान
Top end model, petrol version, manual transmission vehicle. 2010 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి.
फिर मैं अपने बोला, महाराज जी के ऊपर
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 65,000 తిరిగిందండి.
तो महाराज जी कहते कि देखो भाई, सत्संग दोष का भेद नहीं पाया, कर्म के जाल में फिर गया।
ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle.
उन्होंने ना उल्टा सीधा लिखा
ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 50 to 60% tyre position అవుతుందండి.
तो तेरा जो उसको सत्संग उन्होंने शरीर की बात नहीं की, उन्हें उसके भेद को नहीं जाता, कहाँ से तू आया।
ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ చూడండి.
एक जगह तो महाराज जी ने कहा, कहाँ से आया, कहाँ पर जाए, कौन तेरा मकान। वो हमारे लिए, अज्ञानियों के लिए, तो हमें क्या पता हम कहाँ से आए, कहाँ जाएंगे,
చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్.
कहाँ से आए। तो उन्होंने इशारा भी बता दिया
ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి.
कि महाराज जी ने जो शब्द
ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు.
कई जगह अच्छा उपदेश दिया, कई जगह इशारा दिया।
ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఎక్కడ ఇంజన్లో ఇద్దరు స్పానర్ అయితే పెట్టలేదండి.
महाराज जी कह रहे हैं वही
ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి.
सत्संग दोष का भेद ना पाया, कर्म जाल में फिर गिरा। उन्हें सत्संग दोष का को तो जाना नहीं और कर्म के जाल में जाता गया।
ఇది చూసుకున్నట్లయితే బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి.
कारण
వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి.
अपना जाल में
ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ చూసుకున్నట్లయితే.
ऐसे हम फंस जाएंगे, तो महाराज जी कह रहे हैं भाई, और हमें चेता भी दे रहे हैं बड़े अच्छे तरीके से कि भाई सतगुरु गैब ना हो
ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది చూసుకోవచ్చు మీరు.
तो महाराज जी कह रहे हैं
వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
अब सवाल पैदा हुआ
కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ కూడా వస్తాయి.
भाई पड़ा हुआ है तो हम फिर फिर आते हैं जाते मनुष्य जन्म लेते हैं
టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 50% టైర్ పొజిషన్ అవుతుందండి.
चले जाते हैं, फिर आ जाते हैं, और चक्कर में ऐसे पड़े हुए हैं कि एक उल्टा चक्कर चल रहा है। तो ना तो
4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి.
जन्म लेते हैं, फिर आके मरते हैं।
మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. డోర్ యొక్క సీల్డ్ కూడా. రీడింగ్ చూసుకున్నట్లయితే 65,400 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Single side.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి, చూసుకోవచ్చు మీరు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయండి. దీని మీద లెదర్ సీట్ కవర్స్ వేసుకున్నామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 65,400 అయితే తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్.
भाई अपने हिस्से से काल मिला भाई, काल कर्म में सब हो गया। काल के देवता सबको
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుంది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయండి. దీని మీద లెదర్ సీట్ కవర్స్ వేసుకున్నామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి డోర్ యొక్క సీల్ కూడా.
कहना में
టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 50% టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్ది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది.
हम अपने चलो भाई
ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా
ये हमारा देश नहीं है, इसको तुम अपना देश यहाँ तो तुम अपने कर्मों का हिसाब किताब देने के लिए आए हो।
చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీకి ఇంతవరకు స్పాన్సర్ అయితే పెట్టలేదు.
तो ये सिलसिला
డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి.
अगर सदियों तक इसमें
చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి ఏం లేవు. డిక్కీ స్టెప్ టైర్ చూసుకుంటే ఒక 50% కూడా స్టెప్ టైర్ అవుతుందండి వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా, లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి.
मंदिर ये शरीर है, हरि मंदिर ये शरीर है जिसमें राम रतन प्रगट हो,
ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కింద రన్నింగ్ బోర్డ్ అయితే చిన్నగా టచ్అప్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు.
उसकी
రన్నింగ్ బోర్డ్ అయితే కింద చిన్న టచ్అప్ అవుతుంది. ఢిల్లీ సిటీలో మీరు ఏ వెహికల్ తీసుకున్నా చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్ అండి. కానీ వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉంది. పార్ట్స్ అయితే ఏం చేంజ్ కాలేదు, చూసుకోవచ్చు మీరు. పార్ట్స్ అయితే ఎటువంటి చేంజింగ్ అయితే లేవు,
में भी कंकड़ पत्थर तोड़ के काल कंकड़ पत्थर तोड़ के कोई मस्जिद चुनवाए क्या चल मिला बाप ये धर्म है।
చూసుకోవచ్చండి.
हिंदू के प्रतीक हम पत्थर मिल गए तो हर मिले ये कारण था जो कंकड़ पत्थर तोड़ के मस्जिद बना ली।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను.
आप देता
Volkswagen Vento Highline top end model అండి. Petrol version, manual transmission vehicle. 2010 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 65,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front glass అయితే క్రాక్ ఇచ్చిందండి. మనం వెహికల్ డెలివరీ తీసుకున్నప్పుడు గ్లాస్ అయితే చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది.
सारा संसार
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ప్లస్ వచ్చేసి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి.
परम रूप का देखेंगे।
గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతుంది.
अब ये बताओ, ये ज्ञान
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 2,10,000 చెప్తున్నారండి.
अगर कोई देता है, ज्ञान
మరొకసారి చెప్తున్నాను, 2,10,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది.
ना ये
మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
क्या
Thanks for watching. Bye.